Hi friends, welcome to Yogambika Handlooms. Pure కాటన్లో మనకి ఆషాడం ఆడి SALEలో కలంకారీ డిజైన్ వచ్చిన శారీస్ అండి. పల్లవి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మంచి పింక్ కలర్, మిడిల్ పార్ట్ అంతా all over creeper design, borders pastel green కలర్లో కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు బు- పళ్ళు పార్ట్ కానీ బోర్డర్స్ కానీ small bandhani plus large size bandhani two types ఉన్నాయండి. మ్, ఆ, ఇలా డిజైన్ వస్తుంది border, blouse contrast. Sari cost ఆషాడం ఆడి SALEలో only six hundred free shipping అండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, సేమ్ కలర్ కాంబినేషనే, కాకపోతే బోర్డర్లో డిజైన్ చేంజ్ అవుతుంది. ఆ, ఈ శారీలోనేమో small size, large size two shapes ఉన్నాయండి. ఈ శారీలో ఓన్లీ పోల్కా డాట్ బ్రాడ్ సైజే ఉంది, స్మాల్ బాందిని లేకుండా బ్రాడ్ సైజ్ బాందిని. శారీ కాస్ట్ మనకి only six hundred free shipping అండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. లైట్ క్రీమ్ శాండిల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ అంతా all over creepers design, border మంచి సీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ లైట్ సీ గ్రీన్ అండి, pastel sea green colour. Colour చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ క్రీపర్స్, బోర్డర్ మంచి పర్పుల్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చాయి. బోర్డర్లో బాందిని డిజైన్ అనేది small size, large size two patterns ఉంటాయి. పళ్ళు కూడా సేమ్ అలానే ఉంటుంది. Blouse light pastel yellow colour అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ పిచ్వాయి ప్రింట్స్ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. బోర్డర్స్ రెడ్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, సేమ్ కలర్ కాంబినేషనే, కాకపోతే బోర్డర్లో బాందిని అనేది సింగిల్ ప్యాటర్న్ వస్తుంది. లైట్ పేస్టల్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ షేడ్, స్నఫ్ కలర్లో బోర్డర్స్, మిడిల్లో ఆల్ ఓవర్ పిచ్వాయి కలంకారీ కాన్సెప్ట్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్టీలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీస్ ఒక మోడల్ అండి. ఈ శారీస్ మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఇవి ఒక డిజైనర్స్, మంచి మంచి డిజైనర్స్ ఉన్నాయండి. మిడిల్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు గ్రే షేడ్లో కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుందండి. శారీ కలరే బాందిని ఫిల్ అయి ఉంటుంది. షేడ్ చాలా నైస్గా ఉంది. బాందిని కామన్గా వైట్ కలరే ఉంటుంది. ఈ ప్యాటర్న్లో చూస్తే మనకి pink and white two shades తోటి మంచి డిజైనర్ వస్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఆడి సేల్ అండి. సింగిల్ శారీ అయినా కానీ only six hundred free ship. Rama green colour అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ కలంకారీలో వార్లీ ప్రింట్స్ కాన్సెప్ట్, మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ ఉంటుంది. బోర్డర్స్ నేవీ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బాందిని డిజైన్. పళ్ళు చక్కగా మంచిగా కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది.
నేను వెళ్తున్నాలే.
ఈ సారీ ఆరెంజ్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో రామా గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్, మంచిగా డిజైనర్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఫ్రీ షిప్పింగ్.
ఈ సారీ పేస్టల్ ఎల్లో కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ అంతా all over floral design, borders red కలర్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. చక్కగా బాందిని స్టైల్ డిజైన్ తోటి శారీస్ చాలా నైస్గా ఉన్నాయండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి ఆషాడం ఆడి సేల్లో సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన మోడల్ అండి. Only six hundred free shipping. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్. కలంకారీ క్రీపర్స్ డిజైన్లో ఇది ఒక పేస్టల్ ఎల్లో కలర్ అండి. బోర్డర్స్ గ్రే షేడ్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఎలా ఉంటుంది శారీకి బ్లౌజ్. ఈ sari ash grey and snuff colour combination అండి. మిడిల్లో ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ ఉంటుంది. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. మంచిగా లెమన్ గ్రీన్ కలర్ అండి. మంచి క్లాసిక్ కలర్. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్స్ డిజైన్ ఉంటుంది. బోర్డర్స్ పర్పుల్ షేడ్లో కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది ఈ సారీకి. ఈ సారీస్ ఒక మోడల్ అండి. క్రోషియా లైన్స్ లైట్ రెక్సోనా గ్రీన్ షేడ్ అండి. బోర్డర్స్ ఏమో ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్ డై అయి ఉన్నాయి. ఈ సారీ ఫ్యాబ్రిక్ మనకి నార్మల్ కాటన్, క్రోషియా ఆల్టర్నేట్గా డిజైన్ వస్తుంది. మిడిల్లో బూటాస్, బోర్డర్ రన్నింగ్ బోర్డర్ ఉంటుందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ సారీస్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఆషాఢం ఆడి సేల్లో only six hundred free shipping. Orange అండి. ఆరెంజ్ కలర్ శారీకి grey colour borders. Grey colour పైన గ్రీన్ కలర్ డిజైన్ రావడం వల్ల మనకి గ్రీనిష్గా కనిపిస్తుంది, కానీ గ్రే కలర్ అండి ఈ బ్లౌజ్ కలర్. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్. క్రోషియా కాటన్లో మనం చూసిన శారీ రెడిష్ పింక్ అండి. బోర్డర్స్ ఏమో గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్ వస్తుంది. క్రోషియా కాటన్ అండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ ఒక్కొక్క కలర్ అండి. డార్క్ బిస్కెట్ కలర్, మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ ఏమో ఇలా designer borders, border design different వస్తుందండి. మిడిల్లో బుటాస్ ఉంటాయి. పళ్ళు కూడా చక్కగా డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్. ఈ సారీ చక్కగా యాష్ గ్రే కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, నేవీ బ్లూ కలర్లో బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు కూడా నేవీ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ సారీస్ మనకి కలంకారీ కాన్సెప్ట్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బేస్ అనేది కోరా బేస్ కలర్ ఉంటుంది. All over block prints, borders ఏమో గ్రే షేడ్లో కాంట్రాస్ట్, పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీస్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఆషాఢం ఆడి సేల్లో only six hundred free ship. ఈ సారీ ఒక కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పేస్టల్ గ్రీన్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. మంచి పీకాక్ బ్లూ షేడ్ అండి. బోర్డర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ డిజైన్, అవి కూడా స్మాల్ సైజ్ ప్యాటర్న్స్ తోటి నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది ఈ సారీకి. ఈ సారీకి ఆరెంజ్ కలర్ బోర్డర్స్ అండి. మిడిల్లో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. బోర్డర్స్ ఏమో ఆరెంజ్ షేడ్లో కాంట్రాస్ట్, బోర్డర్ కలరే పళ్ళు ఉంటుంది, బ్లౌజ్. మంచి మ్యాంగో ఎల్లో కలర్ బోర్డర్స్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ వచ్చాయి.
పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది శారీకి. ఈ శారీకి రెడ్ కలర్ బోర్డర్స్ అండి. బోర్డర్లో బాందిని డిజైన్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. మనకి బోర్డర్ కలర్ మ్యాచింగ్ చేంజ్ అయినట్లే మిడిల్ పార్ట్లో డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీస్ ఒక డిజైనర్ అండి, ఇక్కత్ స్టైల్ కాన్సెప్ట్. ఈ సారీస్ అన్ని కూడా మనకి base background colour grey shade వస్తుందండి. బోర్డర్స్ కూడా పోచంపల్లి స్టైల్ డిజైనర్ బోర్డర్స్. మిడిల్ పార్ట్లో జిగ్జాగ్ లైన్స్. మిడిల్ పార్ట్లో జిగ్జాగ్ లైన్స్ ఏ డిజైన్ ఏ షేడ్ అయితే ఉన్నాయో సేమ్ అదే కలర్ ఇలా ఇక్కత్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. శారీ కాస్ట్ మనకి ఆషాఢం ఆడి సేల్లో only six hundred free shipping అండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. బేస్ అనేది సేమ్ కలరే ఉంటుందండి. ఈ జిగ్జాగ్ లైన్స్ మాత్రం మనకి షేడ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అలానే బోర్డర్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఈ జిగ్జాగ్ లైన్స్ కలర్ మ్యాచింగ్ తోటే మంచిగా డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా. ఈ శారీకి నేవీ బ్లూ కలర్ బోర్డర్స్ అండి. చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్. బోర్డర్స్ ఏమో మెరూన్ రెడ్ షేడ్లో కాంట్రాస్ట్ ఇకత స్టైల్ కాన్సెప్ట్లో ఉన్నాయి. ఈవెన్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి middle part navy blue colour కదండి, అదే డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. గ్రే కలర్ శారీకి zigzag lines light sea green కలర్లో ఉన్నాయండి. బోర్డర్స్ ఏమో చాక్లెట్ బ్రౌన్ కలర్లో కాంట్రాస్ట్. మిడిల్లో జిగ్జాగ్ లైన్ కలర్ మ్యాచింగే మనకి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు పార్ట్లో డిజైన్ ఇలా వస్తుంది. మంచి రస్ట్ కలర్ అండి జిగ్జాగ్ లైన్స్. బోర్డర్స్ ఏమో నేవీ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా రస్ట్ కలర్లో డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీకి ఏమో స్నఫ్ కలర్ జిగ్జాగ్ లైన్స్ అండి. బోర్డర్స్ ఏమో గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. పళ్ళు ప్యాటర్న్ సెల్ఫ్ కలర్లోనే ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. బ్లౌజ్ చక్కగా బోర్డ్ మిడిల్లో ఉన్న జిగ్జాగ్ కలర్ కాంబినేషన్స్ తోటే డిజైన్ వచ్చినటువంటి ప్రింటెడ్ బ్లౌజ్. శారీ కాస్ట్ ఆషాఢం ఆడి సేల్లో సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. అలానే ఇవ్వండి మనకి లైవ్ ఉంటుంది ఎవ్రీడే కూడా వన్ థర్టీకి వన్ థర్టీ లోపు లైవ్ వీడియో ఉంటుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. నంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఎన్నో వీడియోస్ మనము వీడియోసే కాదు లైవ్లో కూడా కొన్ని శారీస్ని చూపిస్తున్నాము. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ వచ్చేసి వన్ నుంచి వన్ థర్టీ మధ్యలో లైవ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఎవరు మిస్ అవ్వకుండా ఉండండి. అలానే వాట్సాప్ గ్రూప్స్ అండి, వీడియో కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో చూసే టైం లేని వారు వాట్సాప్ గ్రూప్ ద్వారానైనా బుక్ చేసుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. డైరెక్ట్గా షాప్ విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి మనకి పల్లవి కాటన్లో డబల్ డై బోర్డర్స్ అండి. మిడిల్ పార్ట్ అంతా కలంకారీ కాన్సెప్ట్. ఈ మోడల్ శారీస్ ఏంటంటే సింగిల్ కలర్ కాన్సెప్ట్ అండి. మిడిల్ పార్ట్ అంతా ఓన్లీ వైట్ కలర్ కాంబినేషన్లోనే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Borders double dye contrast, even borders ఉంటాయి బోత్ సైడ్స్. పళ్ళు డబల్ డై అయినటువంటి పళ్ళు, blouse. Sari cost six fifty free shipping అండి. ఇవి మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్. ఆషాఢం ఆడి సేల్లో ఎన్ని శారీస్ అయినా కానీ each one six fifty free shipping.
బ్లూ అండి, బ్యాక్గ్రౌండ్ కలర్ బ్లూ వస్తుందండి. బ్లూ పైన వైట్ కలర్ తోటి కలంకారీ ఫ్లోరల్ డిజైన్, మంచి క్లాసీ లుక్ ఉంటాయండి శారీస్. బోర్డర్స్ కూడా మనకి ఈవెన్ బోర్డర్స్ డబల్ డై తోటి మంచిగా ఉన్నాయి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, కాంట్రాస్ట్ ఉంటుంది, ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది పళ్ళులో. బ్లౌజ్ ఇలా మంచిగా డిజైనర్ బ్లౌజ్. కలర్ చాలా నైస్గా ఉందండి. మంచిగా ఎమరాల్డ్ గ్రీన్ కలర్, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా dark emerald green colour. Borders ఏమో పింక్ అండ్ గ్రే షేడ్లో కాంట్రాస్ట్ ఈవెన్ బోర్డర్స్ వచ్చాయి డబల్ డై తోటి. శారీ బ్లౌజ్ కూడా చక్కగా సింగిల్ లైన్ సింగిల్ డిజైన్ అండి. మనకి బోర్డర్లో ఏ డిజైన్ ఉందో same all over floral design వచ్చినటువంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, మంచిగా రెడ్డిష్ ఆరెంజ్ కలర్ అండి, orange red mixed colour, reddish orange, చాలా నైస్గా ఉంది కలర్ అయితే. బోర్డర్స్ ఏమో ఇలా double dye borders, middle part అంతా ఆల్ ఓవర్ కలంకారీ ఫ్లోరల్ డిజైన్. ఈ సారీస్ వేర్ చేస్తే చాలా నైస్ లుక్ ఉంటాయండి డిజైన్స్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ మెహందీ గ్రీన్ కలర్ అండి. మిడిల్ పార్ట్లో all over floral design, borders ఏమో రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో డబల్ డై బోర్డర్స్, మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఈ ఈ కలర్లో అయితే మీకు డిజైన్ క్లియర్గా అర్థమవుతుంది. ఇలా designer blouse. Sari cost seven ఫి సెవెన్ హండ్రెడ్ సేల్ చేసిన మోడల్ అండి. ఆషాడం ఆడి సేల్లో only six fifty free shipping. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. ఈ శారీస్ కూడా మనకి పీకాక్ గ్రీన్ షేడ్ అండి. మిడిల్ పార్ట్లో ఆల్ ఓవర్ పట్టు లైన్స్ వీవింగ్ వస్తాయి. ఈ పట్టు లైన్స్ కూడా మనకి సింగిల్ కలర్ కాదండి, మల్టీ కలర్ లైన్స్, చాలా నైస్గా ఉంటుంది. అంటే ఒక థ్రెడ్లోనే మల్టీ షేడ్స్ వస్తాయి, అవి పట్టు లైన్స్ వీవింగ్ ఉంటాయండి. షోల్డర్ పార్ట్ బోర్డర్లెస్, బాటమ్ ఇలా డిజైనర్ బోర్డర్ కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా contrast. Sari cost seven hundred sale చేసిన మోడల్ అండి. ఆషాఢం ఆడి సేల్లో only six fifty free shipping. మంచి orange and Rama green colour combination అండి. Single side border, middle part అంతా కూడా ఇలా మనకి మల్టీ షేడ్స్ తోటి లైన్స్, థ్రెడ్ లైన్స్ వీవింగ్ వస్తాయండి ఇలా. అయినా ఫ్యాబ్రిక్ కూడా అంత వెయిట్ ఏమి ఉండదు, నార్మల్ వెయిట్ ఏ ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ sari Rama green and mustard yellow colour combination అండి. సింగిల్ సైడ్ బోర్డర్ ఉంటుంది, మిడిల్లో లైన్స్ ఉంటాయి, బోర్డర్ ఇలా డిజైనర్ బోర్డర్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. డార్క్ మెరూన్ కలర్ అండి, thick colour, single side border మనకి శాండిల్, డార్క్ శాండిల్ కలర్లో contrast designer border. Sari colour ఏమైతే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో బోర్డర్లో డిజైన్ వచ్చి చాలా నైస్గా ఉందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ sari grey and reddish pink colour combination అండి. లైట్ గ్రే మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, single side border, bottom border ఇలా డిజైనర్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు శారీకి బ్లౌజ్.
అలానే మనకి ఎవ్రీడే కూడా afternoon one to one thirty బిలోలో మనకి లైవ్ వీడియో ఉంటుందండి. ఎవరు మిస్ అవ్వకుండా జాయిన్ అవ్వండి. మంచి మంచి మోడల్స్ ఆషాడం ఆడి సేల్లో ఏంటంటే శ్రావణ మాసానికి యూజ్ అయ్యేటటువంటి శారీస్ని మనము లైవ్ వీడియోలో చూపిస్తున్నాము. ఈ సారీ గ్రీన్ షేడ్ అండి, సింగిల్ సైడ్ బార్డర్ పళ్ళు, ఫ్యాన్సీ కలర్ తోటి బార్డర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా అలానే. శారీ కాస్ట్ మనకి సెవెన్ హండ్రెడ్ సేల్ చేసిన మోడల్ అండి. ఆషాఢం ఆడి సేల్లో only six fifty free shipping అండి. ఆఫర్ సేల్ కదా, ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది.